వెయిటింగ్. అన్నీ వేసి చేస్తా. వేడి వేడి ఆమ్లెట్, యమ్మీ యమ్మీగా కాకరకాయ ఫ్రై, స్పైసీ స్పైసీగా కాలీఫ్లవర్ పచ్చడి, అంతకన్నా వేడి వేడిగా అన్నం, చల్ల చల్లగా మజ్జిగ చేయాలి, ఇంకా చేయాల. సో డిన్నర్ స్పెషల్స్ చలరు చలరు చంచలరు చలరు చంచలరు చలరు చంచల్. అచ్చా, ముందుగా అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. పొద్దున్నే వేసే ముగ్గుతో మొదలు పెడితే పిల్లలకి జడలు వేసి వాళ్ళని స్కూల్లో కాలేజీలో డ్రాప్ చేసి వచ్చే వరకు మధ్యలో ఎన్ని పనులు ఉంటాయో కదా. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to our home, welcome to everydaylife. ఇంక ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే అవుతూ ఉంది. మార్నింగ్ రష్ అందరికీ తెలిసిందే కదా, ఊతప్పం వేస్తున్నాను అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా అమ్మాయి ఎగ్జామ్స్ కదా, కొంచెం ఫిల్లింగ్గా ఉండే బ్రేక్ఫాస్ట్ పెడితే బాగుంటుందని చెప్పి ఇడ్లీ కాకుండా రిమైనింగ్లో తనకి ఇష్టమైనవన్నీ చేస్తూ ఉన్నాను. ఒక పక్క లెమన్ వాటర్ అవి కలుపుకుంటూ ఇవన్నీ అవుతూ ఉన్నాయన్నమాట.
ఊతప్పంలోకి
పల్లీ చట్నీ ఉన్న అల్లం చట్నీ కూడా బాగుంటుంది కదా, ఇంకా అది కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఎంత హడావుడిగా ఉన్నా ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళే లోపు ఇలా పూజ చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకే కాదు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే వాళ్ళకు కూడా ఇంట్లో ఇంత మంచి ఎన్విరాన్మెంట్ నుంచి బయటకు వెళ్ళారనుకోండి, వాళ్ళ డే కూడా చాలా పాజిటివ్గా గడుస్తుందని నేనైతే నమ్ముతాను. సో కుదిరినప్పుడల్లా ఖచ్చితంగా మార్నింగే పూజ చేసుకోవడానికి చూస్తానన్నమాట.
Women's డేకి కొనుక్కున్న గిఫ్ట్ ఇప్పటికి వచ్చిందన్నమాట. బాగుంది. యాక్చువల్గా నేను ఇది పెయింట్గా వస్తుందేమో అనుకున్నాను కానీ బట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. నైస్. కింద లెగ్స్ కూడా ఇలా వచ్చిందనమాట. క్లాత్ అయితే ప్యూర్ కాటన్ కాదు కానీ బట్ ఓకే, సమ్మర్లో వేసుకునేలానే ఉంది. చూద్దాం అకేషన్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వేసుకుంటానో ఏమో. కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలనిపించి ఇలా తీసుకున్నాను. చూద్దాం. లంచ్ అయిపోయింది, పడుకోవాలనిపిస్తుంది కానీ కిచెన్ ఇలా ఉంది, కష్టంగా అనిపిస్తుంది. సో ఫస్ట్ కిచెన్ క్లీన్ చేశాకే టైం ఉంటే పడుకుంటా. యాక్చువల్గా చిమ్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాను, చూస్తా ఇప్పుడు ఈవినింగో. పునుగులు వేయడానికి పిండి పులిస్తే బాగుంటుంది కదలే అని చెప్పి మధ్యాహ్నం ఫ్రిడ్జ్లో పెడదామని వదిలేశాను. అలా పొంగిపోయి పక్కనున్న దానికి కూడా అలా అంటిపోయిందన్నమాట. ఎక్స్ట్రా పనుల్లో ఇంకొన్ని ఎక్స్ట్రా పనులు వస్తూ ఉంటాయి. నైట్ ఫస్ట్ పెరుగు తోడు పెట్టాలి, నైట్ మజ్జిగ కోసం. పాలైతే కాచాను.
పచ్చడి తీసి సీసాలో పెట్టుకోవాలి, గిన్నెలు వాష్ చేసుకోవాలి, సో మెనీ థింగ్స్.
ఇంకా మా అమ్మాయి ఎగ్జామ్ ఉండడం వల్ల మార్నింగ్ ఈ క్లీనింగ్ అయితే పెట్టుకోలేకపోతున్నాను అనమాట. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిపోయింది అనుకోండి, మార్నింగే కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది, లంచ్ తర్వాత ప్రిపేర్ చేసి ఇవ్వడం, అలాగే మా పెద్ద పాపని పిక్ చేసుకోవడం, ఇంకా బయటకు వెళ్ళాలి కదా, మళ్ళీ క్లీనింగ్ అంతా పెట్టుకుంటే డ్రెస్ మీద ఏమన్నా వాటర్ కానీ ఆయిల్ కానీ స్పిల్ అవుతుందేమో అన్నట్టు ఇంకా అలా కొన్ని క్లీనింగ్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అవగానే ఇంకా చిన్న పాపను డ్రాప్ చేసి వచ్చి తర్వాత లంచ్ ప్రిపేర్ చేసి ఇంకా బాక్స్ తనకిచ్చి పెద్దామని పిక్ చేసుకుని రావటం, ఇలా సరిపోతుందన్నమాట. టైం అస్సలు తెలియట్లేదు ఎలా వెళ్ళిపోతుందో. ఇంకా తనని పిక్ చేసుకుని వచ్చేసరికి ఆల్మోస్ట్ 1, 1:30 కూడా అవుతుంది ఒక్కొక్కసారి, అక్కడ అవైలబిలిటీని బట్టి అనమాట ట్రాన్స్పోర్టు. ఇంకా రాగానే ముందైతే లంచ్ చేసాను. ఇంకా నిద్ర వచ్చేస్తుందన్న ఫీలింగ్ ఉంది, బట్ కిచెన్ని ఇలా పెట్టేసి పడుకోలేకపోయాను. సరే ఇంకా లేదులే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకుందామని మొదలు పెట్టేశాను అనమాట. ఆ పిండి చక్కగా పునుగులకి ఏంటంటే పులిస్తే బాగుంటుంది కదా, అందుకని చెప్పి బయట పెడితే అదంతా పొంగిపోయి అదొక ఎక్స్ట్రా పని. సో ఇంకా అది మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మన ఎవ్రీడే లైఫ్లో కొన్ని చేంజెస్ వచ్చినా, అంటే టైమింగ్స్ మారినా మొత్తం అంతా డిస్టర్బ్ అయిపోయినట్టు ఉంటుంది కదా, ప్రజెంట్ అలా ఉందనమాట. మొన్నటి వరకు ఏంటంటే పిల్లలిద్దరు ఒక టైంకి వెళ్ళిపోయేవాళ్ళు, మార్నింగ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు వేరే వేరే టైమింగ్స్, వంట ఒకసారి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకసారి, ఇట్లా అనమాట. సో ఆ క్లీనింగ్లు కూడా టైమింగ్స్ మారిపోయినాయి. చిమ్నీ డీప్ క్లీన్ చేసుకుందాం అని చెప్పి 2-3 డేస్ నుంచి అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఇంకా చూడాలి, అది కొద్దిగా లీజర్గా ఉన్నప్పుడు చేసుకుంటే, దట్టు అది చేసామంటే మనకు కొంచెం డ్రెస్ అది కూడా కొద్దిగా ఇదవుతుంది కదా. సో బయటకు వెళ్ళే పనులు ఉన్నప్పుడేమో అది పెట్టుకోలేకపోతున్నాను. నైట్ క్లీన్ చేద్దామా అంటే ఏదో బద్ధకం వచ్చేస్తుంది. సో దాన్ని అలా ప్రొలాంగ్ చేసేస్తున్నాను. చూడాలి, ఉగాది కూడా వస్తుంది కాబట్టి మళ్ళీ కొన్ని అన్నీ ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలి వన్ బై వన్. నేను ఎప్పుడూ చెప్పే మాటే, మన ఇల్లు ఎలా ఉన్నదన్నది మన కిచెన్ని, మన వాష్రూమ్ని, అదేనండి బాత్రూమ్ని చూసి చెప్పొచ్చంట. ఆ రెండు నీట్గా ఉన్నాయనుకోండి ఇల్లు మొత్తం నీట్గా హైజీనిక్గా ఉంటుందంట. సో ఆ రెండు నీట్గా మెయింటైన్ చేసేవాళ్ళే ఇంటిని నీట్గా మెయింటైన్ చేయగలుగుతారు. ఎందుకంటే జర్మ్స్ అనేవి అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రాపర్ క్లీన్ లేకపోతే అక్కడి నుంచి అన్ని రకాల రోగాలు కూడా పుట్టుకొస్తాయి. సో ఎప్పుడూ కొంచెం డ్రైగా ఉండేలాగా చూసుకోవాలి వీలైనంత వరకు కిచెన్ కానీ వాష్రూమ్స్ కానీ. మార్నింగ్ వంట అయిపోగానే స్టవ్ క్లీన్ చేసి పెట్టుకుంటే మళ్ళీ స్నాక్స్ ప్రిపరేషన్ వరకు కదిపే పని ఉండదు, నీట్గా ఉంటుంది. బట్ ఇప్పుడు ఇలా రకరకాలు అవటం వల్ల స్టవ్ క్లీనింగ్ కూడా మార్నింగ్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ అది అయ్యాక ఒకేసారి వంట అయ్యాక చేయొచ్చు అనుకున్నాను, కానీ టైం అయిపోయి ఇంకా వెళ్ళిపోయాను. సో మొత్తానికి లంచ్ అయ్యాక అయిందనమాట క్లీనింగ్ అంతా.
క్లీనింగ్ అంతా అయిపోయాక ఒక చిన్న ముగ్గు వేసుకుంటే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. సంవత్సరాల తరబడి అదే ముగ్గు వేస్తున్నానులేండి, ఎందుకో మార్చాలి అనిపించట్లేదు. నా చేయి కూడా దానికే ట్యూన్ అయిపోయింది, అదే ముగ్గు వేసేస్తుంది అనమాట. ఇంకా పాలు కూడా చల్లగా అయిపోయినాయి. నైట్ పెరుగు కోసం తోడు పెట్టేసుకుంటానమాట. కొంచెం ఎక్కువ మజ్జిగ ఉన్నాయి, ఇంకా అవి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ఎందుకు తాగేస్తే అయిపోతుంది కదా, ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతాయి. సో ఇంకా తోడుకు కావాల్సిన ఉంచేసి మిగిలిన నేను తాగేశాను. ఇంకా తోడు పెట్టుకునేటప్పుడు ఇలా ఒకటికి 2 సార్లు తిరగపోసి తోడు పెట్టుకుంటే ఫాస్ట్గా తోడుకుంటుంది, అలాగే గట్టిగా కూడా తోడుకుంటుంది అనమాట పెరుగు.
ఇవాళ స్కూల్కి హాలిడే కదా, స్కూల్ బస్సుల సౌండ్ ఉండదులే,
హారన్స్ గోల ఉండదు అనుకుంటే లారీలు కార్లు తిరుగుతూనే ఉన్నాయన్నమాట. ఆ సౌండ్ చంపేస్తుంది. ఇంకా పాలైతే ఆ తోడు పెట్టిన పాలు ఓవెన్లో పెట్టేస్తున్నాను, చక్కగా ఫాస్ట్గా తోడుకుంటుంది కదా. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ అయింది. ఇంకా సింక్ క్లీన్ చేయాలి కాబట్టి ముందున్న బాస్కెట్లో వస్తువులన్నీ సర్దేసుకుంటున్నాను. బాస్కెట్ని ఎంప్టీ చేయడం, మళ్ళీ తిరిగి ఫిల్ చేయడం, ఎంప్టీ చేయడం, ఫిల్ చేయడం, ఇది ఇలా నిరంతర ప్రక్రియలాగా కొనసాగుతూ ఉంటుంది కదా. మొన్న మా వారితో ఇలా గిన్నెలు ఎక్కువైపోతున్నాయి, అసలు ఇన్ని గిన్నెలు ఎందుకు వస్తున్నాయో అని చెప్పి అంటే ఆయన అంటూ ఉన్నారనమాట, మనం ఒక రూల్ పెట్టుకుందాము, ఎవరు తిన్నది వాళ్ళే వాష్ చేసుకోవాలని చెప్పి, సో అప్పుడు ఇన్ని గిన్నెలు ఉండవు కదా అని చెప్పి. అది రియాలిటీలో అమలు పరిచినా పరచకపోయినా వినటానికి మాత్రం బాగుంది కదా, బట్ అలా అని చెప్పి చేయమనలేంలేండి. కాకపోతే బాగుంది ఆ థాట్, ఆయనకు వచ్చిన ఇది మాత్రం బాగా అనిపించింది. సో అట్లా ఎవరు తిన్నది వాళ్ళు వాష్ చేస్తే సగం పైన గిన్నెలు అయితే ఖాళీ అయిపోతాయి కదా, అంటే తక్కువైపోతాయి కదా మనకి. మామిడికాయ పచ్చడి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, కొంచెం ఉందనమాట. సరే ఇంకా అదొక సీసాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాంలే అని చెప్పి అది తీసి పక్కన పెట్టేశాను. ఇంకా అలాగే ఈ కాలీఫ్లవర్ పచ్చడి కూడా చక్కగా ఊరిపోయింది, ఇంకా బాటిల్లోకి తీసేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం బయట ఉంచి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే ఆయిల్ చాలా తక్కువ వేసాను, సో బయట ఉంటే పాడైపోద్దేమో అని చెప్పి.
అయితే ఇవాళ అన్నమే కలుపుతాను. ఏంటంటే వాష్ చేసినా కానీ
గిన్నెలు వాష్ చేసుకునే ముందే అన్నీ ఒక్కసారి ఏమన్నా క్లియర్ చేయాలా అనుకుని చూసుకుని చెక్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి క్లీన్ అయిపోతాయి అనమాట.
అక్కడ టిష్యూ
లేదంటే ఇవన్నీ తోమాక మళ్ళీ ఒకసారి కిచెన్ చెక్ చేసాం అనుకోండి, ఖచ్చితంగా 2-3 ఎక్స్ట్రా మళ్ళీ వస్తాయి. అలా కాకుండా ముందే ఒకసారి మొత్తం అన్నీ చెక్ చేసుకుని చూసుకుంటే మొత్తం ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చు.
కింద పడింది చూడు ఒక డాట్, అది కూడా తుడిచేసి. ఇవాళ మాత్రం బయటే ఉంచుతాను, నైట్ వేసుకున్నాక ఫ్రిడ్జ్లో. కాసేపు పడుకో, ఇంకా రెస్ట్ తీసుకో.
సర్దాల్సినవన్నీ సర్దేశాను ఎక్కడవక్కడ అన్నీ నీట్గా. సో ఇంకా క్లీనింగ్ ఒక్కటి ఉందనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా ఫటాఫట్ వాష్ చేసుకుంటే కిచెన్లో పనంతా అయిపోతుంది.
టైం అయితే 2:15 అయింది. మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయింది. సో ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటే తర్వాత పనులకి ఎనర్జీ వస్తుంది అనమాట. ఎప్పుడో 5ంటికి లేచాను కదా, ఇప్పటి వరకు అస్సలు నడువు వాల్చలేదు. It's time to take some rest. అన్నీ వేసి చేస్తా అనుకోకండి, కొన్నే వేస్తా. సగం పిల్లలకి, సగం మాకు. Let's see మా పిల్ల కోతుల రియాక్షన్. आज फ्राइडे नहीं, ओ आज फ्राइडे नहीं पापा, थर्सडे. क्यों आज डाला? ఓ ఓకే.
అసలు ఏమంటున్నావు?
అంటే నువ్వు మ్యూజిక్ క్లాస్ ఉందనుకుని రెడీ అవుతున్నావేమో అని.
ఏదో. నేను రెడీ అయ్యానా? ఎందుకు రెడీ అవుతున్నది?
I don't. ఏం వేసానమ్మా చెప్పు.
బనానా.
నీకు టేస్ట్ ఏం తెలిసింది?
ఇక్కడ వచ్చి చూసాను.
అది చూస్తే తెలిసింది. టేస్ట్లో ఏ డిఫరెన్స్ లేదు కదా. పీఓ ఖావో పీవో హెల్దీ బనావో.
వద్దు.
అదనమాట మా పిల్లలకి ఐటెం చూస్తే తప్ప వాళ్ళకి ఆ టేస్ట్లో డిఫరెన్స్ ఏమి ఉండదు. చూసారంటే మాత్రం ఇది ఎందుకు వేసావు అది ఎందుకు వేసావు అని క్వశ్చన్ చేస్తారు. ఇలాంటి పిల్లలకి తినిపించాలంటే అలా వాళ్ళకి తెలియకుండా అన్నీ మిక్స్ చేసి పెట్టేయడమే. బట్ ఆ మిల్క్ షేక్ మాత్రం, మిల్క్ షేక్ కాదులేండి, మిల్క్ వేయలేదు, చాలా బాగుంది జ్యూస్ అయితే. ఇంకా అవి బియ్యం కడిగిన నీళ్లు, మార్నింగ్ రైస్ వండినవి అనమాట. వెంటనే పోసేస్తాను, బట్ కొంచెం ఫర్మెంట్ చేసి పోస్తే మొక్కలకి ఇంకా మంచిదన్నారని చెప్పి మార్నింగ్ అలా ఉంచేసి ఈవినింగ్ పోస్తూ ఉన్నాను.
ఇవాళ చరిష్మాక బర్త్డేనా?
తెలీదు. విషెస్ పెడతారు అమ్మ వాళ్ళు, పెట్టలేదమ్మా?
పెట్టాము.
అవునరా.
వచ్చో షిట్. అచ్చా, ఏంటి ఎట్లా పోసినా పోతున్నాయి. ఓ గాడ్, ఇందులో పోతాం.
దీన్ని ఎప్పటికి రిపోర్ట్ చేస్తానో ఏంటో, అలాగే అయిపోతుంది, గుర్తుంటుందా. రేపు చేసేయాలి, ఇంక లాభం లేదు.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా. రేయి గడిచెను పగలు గడిచెను మాధవుండు రాలేదే, రాసలీలలా రాజు రానిదే రాగబంధమే లేదే. యదుకుమారుడే లేని వేళలో వ్యతలు రగిలెనే రాధ గుండెలో, యదుకుమారుడే లేని వేళలో వ్యతలు రగిలెనే రాధ గుండెలో. పాపం రాధా యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా.
సో స్నాక్స్ అయితే ఇవ్వండి. ముందు రోజు లడ్డూలు, కార్ను, జ్యూసు. అక్కను కూడా రమ్మను.
రే వెళ్ళిపో. ఎక్కడికి?
షటిల్కే ఉన్నాయి కదా అన్నీ
బ్యాట్లేదు. అన్ని ఇరిగిపోయినాయి.
ఉన్నాయి నాన్న అందులో. సంజు నువ్వు కూడా వెళ్ళమ్మా, కాసేపు షటిల్ ఆడు. ఏంటే వినిపించలా?
అది వెళ్ళదంట.
మా వారైతే ఆఫీస్ నుంచి ఇంకా రాలేదండి. ఇంకా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటుంటే ఇవి కనిపించాయి అనమాట ఈలోగా నాకు. సో కాసేపు వాటిని అలా చూసుకుంటూ ఉండండి కానీ ఈలోగా ఇదిగోండి మా వారు వచ్చేసారు. ఇంకా మా అమ్మాయి అయితే ఎగ్జామ్ ఎలా రాసింది, ఏం ప్రాబ్లమ్స్ ఇచ్చారు అవన్నీ ఆయనతో చెప్తూ ఉంది. వాళ్ళిద్దరూ మ్యాథ్స్ లవర్స్ అనమాట. సో ఏ ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఎలా సాల్వ్ చేసావు, ఈ మెథడ్లో చేసావా, ఆ మెథడ్లో చేసావా, అలా రకరకాల డిస్కషన్లు అయితే నడుస్తూ ఉంటాయి.
అది డివై బై డిటి చేయాలి, డిఎక్స్.
అదేంటో మా వారేమో టైంకి వచ్చేస్తారులే అని 2 రోజుల నుంచి నేను ముందే జ్యూస్ చేసేస్తున్నాను, ఆయన లేట్గా వస్తున్నారు. ఆ జ్యూస్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. బట్ మరీ ఎక్కువ కూలింగ్ ఏం అవ్వట్లేదండి, జస్ట్ అప్పుడే కదా. మా వారికి ఏమో అలా ఫ్రిడ్జ్లో పెడితే నచ్చదనమాట. ఉన్నది అలా న్యాచురల్గానే తాగేయాలి, మళ్ళీ దాన్ని అటు పెట్టి ఇటు పెట్టి ఎందుకంటారు. బట్ మళ్ళీ ఏమైనా టేస్ట్ మారిపోద్దేమో అని చెప్పి నేనైతే ఇంకా పెట్టాను. ఎక్కువ ఏం అవ్వలేదు. దట్టు ఏంటంటే ఇదిగోండి ఇలా కొంచెం బాగా థిక్గా ఉన్న కప్లో పెట్టాను అనమాట, త్వరగా కూల్ అవ్వకుండా ఉంటుంది కదా.
ట్యాన్ వచ్చింది పాయింట్స్.
టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా నేను మస్క్ మెలను, స్ట్రాబెర్రీస్ అలాగే బనానా వేసి కొంచెం షుగర్ వేసి చేశాను.
ఆన్సర్ కాదు నాకు చెప్తారా?
డిన్నర్లోకి అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. మా అమ్మాయికి బాగా ఇష్టం అనమాట. చాన్నాళ్ళు అయిపోయింది ఇలా చేసి కూడా. సో ఇంకా డిన్నర్లోకి అయితే అది చేస్తున్నాను. ఉడికించుకున్న కాకరకాయలని డీప్ ఫ్రై చేస్తాను ఇందులో అయితే. సరే ఈసారి డీప్ ఫ్రై చేయకుండా అవెన్లో పెట్టి చేద్దామంటే మా వాళ్ళు వద్దన్నారు, టేస్ట్ పాడవద్దు, ఎందుకు ప్రయోగాలు, దాన్ని ఎప్పుడు ఎలా చేస్తావో అలాగే చేయన్నారు. సో అందుకని చెప్పి ఎప్పుడు చేసే మెథడ్లోనే కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను.
వచ్చినాయి అందరికీ చేస్తున్నారు ఎందుకు మరి?
అవును, అదే అది బట్టి అవుతుందా ఏంటో మరి అర్థం కావట్లే.
పేపర్ చేస్తున్నారా?
అవును, 595 వచ్చినా కూడా మామూలు అయిపోయింది.
నాకు 483 వచ్చినట్టు ఉన్నాయి నాకు.
600కి
600కి.
నాకు 414.
స్టఫింగ్ కోసం అయితే ఇదండి. ఎండు కొబ్బరి ఉంటే ముక్కలుగా కూడా వేసి వేయించుకోవచ్చు, నా దగ్గర లేదనమాట. అందుకని ఇంకా కొబ్బరి పౌడర్ ఉంటే అదే వేసేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, అలాగే కొంచెం పుట్నాలన్నమాట. కొద్దిగా గ్రేవీ లాగా కొంచెం పౌడర్ థిక్గా ఉండడం కోసం. ఇంక ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అది కూడా వేసేసుకుంటున్నాను. కారం అంటూ ప్రత్యేకంగా వేయట్లేదు, రెడ్ చిల్లీస్ వేసాను కదా, సో ఆ కారం సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మాయి చాలా ఇష్టంగా తింటదనమాట. కాకరకాయలు ఇంకెక్కువగా ఫ్రై చేస్తే మనకు అసలు అది 1 మంత్ ఉన్న పాడవదు, ఆనియన్ వేయకూడదు అలాంటప్పుడు. ఇది ఇప్పుడు 1 డేకే కాబట్టి నేను ఇంకా ఆనియన్ వేసి మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేయలేదనమాట, కొంచెం అలా మెత్తగానే ఉంచాను.
బావా ఓయ్
సో అదండి మా డిన్నర్ ప్లేటు. యమ్మీగా, ఎంత యమ్మీగా డిన్నర్ని అయితే ఎంజాయ్ చేసాము.
ఓయ్,
సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా.
వినిపించిందా? ఒకసారి బయటికి రా.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి.
నీకు ఒక మంచి థింగ్ చూపిస్తా.
Keep supporting me. Bye.
Wow,
The smell చే.
అబ్బా, వెరీ నైస్ స్మెల్.
మూడు కలిపి భలే వస్తున్నాయి కదా. ఇక్కడికి నాకు వస్తుంది, ఇక్కడికి వస్తుంది. అబ్బా కొయ్యాలని.